కాలికి మడమ దగ్గర చాలా మంది నల్లదారం కట్టుకోవడం మనం సాధారణంగా చూస్తూ ఉంటాం. చాలా మందికి కాలికి నల్లదారం కట్టుకోవడం ఫ్యాషన్గా మారింది. ఇలా కట్టుకోవడం వల్ల చెడు దృష్టి నుంచి కాపాడతాయని ఎక్కువగా నమ్ముతారు. అయితే కాలికి నల్లదారం ధరించడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన పెద్దలు పసిపిల్లలకు దిష్టి తగలకుండా ఉండడం కోసం ఎక్కువగా కాలికి నల్లదారం కట్టేవాళ్ళు. నలుపు దారం లేదంటే వెంట్రుకలతో చేసిన దారం కడుతూ ఉంటారు. కాలికి నల్లదారం కట్టుకోవడం వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయని శాస్త్రం చెబుతోంది. ఇవి చెడు దృష్టి నుంచి కాపాడుతుందని ఎక్కువగా నమ్ముతారు. అయితే కాలికి నల్లదారం కట్టుకుంటే సంతోషం, శ్రేయస్సును ఇస్తాయని జ్యోతిష్యులు అంటున్నారు. కేవలం స్త్రీలు మాత్రమే కాదు, పురుషులు కూడా కాలికి నల్లదారం కట్టుకోవచ్చు. కాలికి నల్లదారం ఎందుకు కట్టుకుంటారు? దీనివల్ల కలిగే ప్రయోజనాలేంటి? స్త్రీలు ఏ కాలికి ధరించాలి, పురుషులు ఏ కాలికి ధరించాలి అనే విషయాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. నల్లదారం కట్టుకోవడం వల్ల ప్రయోజనాలు ఏంటి అని చాలా మందికి తెలియదు. నలుపు రంగు దారాన్ని చెడు దృష్టి నుంచి రక్షణ పొందడం కోసం ధరించాలి. ఏదైనా ప్రతికూల శక్తి ఇబ్బంది పెడుతున్నట్లయితే అటువంటి వ్యక్తులు పాదాలకు నల్లదారం కట్టుకోవచ్చు. ప్రతికూల శక్తులు, హానికరమైన శక్తుల నుంచి కాలికి కట్టుకున్న నల్లదారం రక్షణగా ఉండటమే కాకుండా అనుకూల శక్తిని ఇస్తుంది. నలుపు రంగు శని గ్రహాన్ని సూచిస్తుందని, శనిదేవుడు మనల్ని రక్షిస్తాడని అంటారు. కాలికి నల్లదారం కట్టుకోవడం వల్ల ఆరోగ్యకరమైన శక్తి ప్రవాహాలు మానసిక, శారీరక ఆరోగ్యానికి తోడ్పడతాయని జ్యోతిష్యులు అంటున్నారు. అంతేకాకుండా నల్లదారం చికిత్స లక్షణాలను కలిగి ఉంటుందని, మానసిక, శారీరక వైద్యం రెండిటిని కాలికి కట్టుకున్న నల్లదారం సులభతరం చేస్తుందని శాస్త్రం చెబుతోంది. కాలికి నల్లదారాన్ని ధరించడం వల్ల సహజంగా చేసే వైద్య ప్రక్రియలకు మద్దతు ఉంటుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. నల్లదారం మానసికంగా, శారీరకంగా బలాన్ని ఇస్తోంది. అంతేకాకుండా సమస్యలను ఎదుర్కోవడానికి, అడ్డంకులను అధిగమించేందుకు సహాయపడుతోంది. నలుపు రంగు దారం కాళ్లకు రక్షణ ఇవ్వడం మాత్రమే కాకుండా జీవితంలో పాజిటివ్ వైబ్స్ను తెస్తోంది. అంతేకాకుండా అదృష్టంతో పాటు సంపదను కూడా ఆకర్షిస్తుందని శాస్త్రం చెబుతుంది. అలానే ఏ కాలికి కట్టుకోవాలి అనే సందేహం చాలా మందికి ఉంటుంది. జ్యోతిష్యం ప్రకారం స్త్రీలు ఎప్పుడూ ఎడమ కాలికి నల్ల దారాన్ని ధరించాలి. ఒక అమ్మాయి లేదా స్త్రీ ఎల్లప్పుడూ శనివారం నాడు నల్ల దారం ధరించాలి. పురుషులు వారి కుడి కాలుకు నల్ల దారాన్ని కట్టుకోవాలి. పురుషులు మంగళవారం మాత్రమే నల్లదారం ధరిస్తారని గుర్తుంచుకోవాలి. ఇది శని గ్రహానికి బలాన్నిస్తుంది. పెళ్ళైన ఆడవాళ్ళు నల్లదారం కట్టుకోవచ్చా లేదా? నిజానికి నలుపు రంగు శని గ్రహానికి ఇష్టమైన రంగుగా భావిస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో నల్లదారాన్ని కట్టుకుంటే శనిదేవుని ఆశీస్సులు అలాగే ఉంటాయి. అంతేకాకుండా రాహు కేతువుల ప్రభావం కూడా మీ వైపు ఉండదు. అందుకే కొంతమంది జ్యోతిష్యులు వివాహిత స్త్రీలు ఖచ్చితంగా నలుపు దారాన్ని ధరించాలని చెబుతున్నారు. దీనివల్ల వారి జాతకంలో శని దోషం తొలగిపోతోంది. అయితే దీన్ని కొన్ని నియమాలతో ధరించాలి. వివాహిత స్త్రీ చేతిలో బృహస్పతి నివసిస్తుండడం వల్ల నలుపు దారాన్ని ధరించడం శుభప్రదంగా భావిస్తారు. కాబట్టి నల్లదారాన్ని కాలుకు కట్టే బదులు చేతికి కట్టుకోవడం మంచిదని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఇది కాకుండా వివాహిత స్త్రీలకు శని ఆరాధన నిషిద్ధం. నల్లదారం కట్టుకున్న తర్వాత నల్లదారం ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే ధరించేటప్పుడు ఏదైనా మంత్రం పఠించడం మంచిది. ధరించిన తర్వాత దానిని ఎవ్వరికీ ఇవ్వకూడదు. నల్లదారం ధరించిన తర్వాత దానిని తీసివేయాలని అనుకుంటే దానిని శుభ్రమైన ప్రదేశంలో ఉంచడం ఉత్తమం.